ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనము. దేవుడు తన స్వరూపంలో తన పోలిక చెప్పున నరులను నిర్మించెను, నేల మంటితో నరులను చేసెను. ఏదెను తోటలో ఆదాముని దేవుడు మొదటి వ్యక్తిగా సృజించారు. మనందరం ఆయన పోలికలో, ఆయన రూపంలో, స్వరూపంలో ఉన్నవారు. ఆయన బిడ్డలము, ఆయన కుమార్తెలము, ఆయన కుమారులము. అయితే ఆయనకి ఇష్టంగా బ్రతుకుతున్నామా లేదా, ఆయన మార్గంలో నడుస్తున్నామా లేదా, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిగా బ్రతికిన వారు ధన్యులు అని దేవుడు చెప్పారు. మనందరము కూడా దేవుని మార్గంలో నడిచి దేవుడిచ్చే ఆశీర్వాదాలను పొందుకోవాలని దేవుడు నిర్ణయించాడు. ఎప్పుడైతే ఆదాము హవ్వలు పాపం చేశారో, తినొద్దన్న పండు తిన్నారో, అప్పుడు వారి నుండి దేవుని హస్తము దూరం అయిపోయింది. ఏదెను తోటలో దేవునితో కలిసి మాట్లాడే వాళ్ళు దేవుని మాట దూరం చేసుకున్నారు. మనం కూడా మన అతిక్రమములను బట్టి దేవునికి దూరంగా బ్రతుకుచున్నాము. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండకుండా మన పాపములు, మన దోషములు దేవునికి మనకి అడ్డుగా ఉన్నాయి. దేవుడిచ్చే నిరంతర ఆశీర్వాదాలను కోల్పోవడానికి కారణం మనమే. మన జీవితాల్ని సరిచేసుకుంటే, చక్కటి మార్గంలో మనం నడిచినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన చెయ్యి మనం పట్టుకున్నప్పుడు మన చెయ్యి ఎప్పుడు ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. అందరూ విడిచినా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. అయితే ఆదాము గారు తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికారు. కానీ ఆయన ప్రయాస అంతా వ్యర్థ ప్రయాసగా మారిపోయింది. మనం అలా కాకుండా మనకిచ్చిన జీవితంలో దేవుని కొరకు బ్రతకాలని, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలని, మనందరం దేవుని మార్గంలో నిరంతరము ఆయన మహిమలో చేర్చబడాలని మనందరికీ దేవుని కృప తోడై ఉండునుగాక. ఆమేన్.